పరమగీతముల గ్రంథము నాలుగవ అధ్యాయము తొమ్మిదవ వచనం చదువుతున్నాను.
నా సహోదరి ప్రాణేశ్వరి, నీవు నా హృదయమును వశపరచుకొంటివి.
నా సహోదరి ప్రాణేశ్వరి, నీవు నా హృదయమును వశపరుచుకుంటివి. చాలు చాలు చాలు. చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా నీ కొందనాలు, మహోన్నతుడా నీ కొందనాలు, ఆశ్చర్యకరుడా నీ కొందనాలు, బలవంతుడా నీ కొందనాలు ప్రభువా, శక్తిమంతుడా నీ కొందనాలు, స్తోత్రాలు ప్రభువా. మీరు చేసిన ఇంత గొప్ప ఉపకారాన్ని బట్టి నీకు వందనాలు. ఇదిగో నాయన, నా మనస్సు నా బుద్ధిని తట్టు త్రిప్పండి. ఒక మాట నాయన నాలోనికి పంపించండి. అది వేరు తన్ని మీదకి ఎదిగి ఫలించులాగున నా యొక్క హృదయమును సిద్ధపరచండి. ఇంకొక అడుగు ప్రభువా నీలోనికి వేయగలగడానికి కృప చూపండి. ఈ లేఖనముల యొక్క అంతర్ముఖంలోనికి దయతో చూడగలిగిన ప్రత్యక్షతను మాకు ప్రసాదించండి. అగ్ని వంటి నీ ఆత్మ ఇదిగో మా చుట్టూను ప్రభువా సంచకరువుగా అగ్ని వంటి ప్రాకారం ఉంచమని వేడుకుంటున్నాను. ఈ నిమిషాలు ప్రభువా, ఈ సమయము ఇదిగో ఏకాగ్రతతో నీ మీద మనసు పెట్టి, నీ మీద దృష్టి పెట్టి, నీ మీద ఆలోచనలు పెట్టి అయ్యా నీలోనికి తొంగి చూడగలుగుటకు కృప చూపండి. శ్రేష్టమైన నీ బల్లను సమీపించక ముందు ప్రభువా నీ దివ్య ప్రత్యక్షతలోనికి నన్ను నడిపించమని ఒక్కసారి మమ్మను జ్ఞాపకం చేసుకునమని వేడుకుంటూ, ఈ లేఖనాన్ని మమ్మను నీ చేతులకు అప్పచెప్పుకుంటూ యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొనుచూ ఉన్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. పరమగీతముల గ్రంథము అంటేనే అడ్వాన్స్డ్ టెక్నాలజీ లాంటిది అనమాట. ఇప్పుడు ఏ ఏ టెక్నాలజీ వస్తుంది సరే అంటే మనం చెప్తే చాలు, ఒక సెంటెన్స్ దానికి ఇస్తే చాలు, దానికి సంబంధించినటువంటి వాయిస్, దానికి సంబంధించినటువంటి వీడియో ఎడిటింగ్ అంతా అది క్రియేట్ చేసి ఇచ్చేస్తుంది. అంత అడ్వాన్స్డ్గా ఉండాలి. అలాంటి సబ్జెక్ట్ మాట బైబిల్ గ్రంథంలో ఈ యొక్క పరమగీతముల గ్రంథం. ఇది చదవడానికి ఎలా ఉంటుందంటే రసవత్తర గ్రంథంలా ఉంటుంది. అది ప్రేమ రసం కావచ్చు, అది పోయబడినటువంటి అధ్యాయంగా కనబడతా ఉంటుంది. ఒక రిలేషన్ కనబడతా ఉంటుంది. ప్రియుడు ప్రియురాలు, లేకపోతే భార్య భర్త, ఆ రిలేషన్ కనబడతా ఉంటుంది, పరిచయం కనబడతా ఉంటుంది. ఆయన ఈవిడిని పిలుస్తున్నట్టు, ఈవిడి ఆయన్ని పిలుస్తున్నట్టు ఒక సీన్ అయితే కనబడతా ఉంటది. ఈ కనబడుతున్నటువంటి వ్యవహారాలలో ఈయన యొక్క వర్ణన కనబడుతుంది, ఈవిడి యొక్క వర్ణన కనబడతా ఉంటుంది. మనం కనబడేటటువంటి సంగతి చెప్తున్నా. కనబడనటువంటి సంగతులు అయితే మాత్రం కోకోళ్ళలో ఉంటాయి. ఎందుకంటే అది ప్రత్యక్షత కనబడాలి, ప్రత్యక్షపరచబడితేనే అది అర్థమవుతుంది. ఈ బంధాన్ని దేవుడు ఎందుకు చూపిస్తున్నాడు అనేటటువంటి సబ్జెక్ట్ మీద మనసు పెట్టడానికి ప్రయత్నం చేయాలి. నేను ఏ లేఖనం చదివినా కూడా ఇది ఏం చెప్పబోతోంది నాకని చదువుతాను.
ఎందుకు దేవుడు ఈ బంధాన్ని భూమి మీద మనుషులకు చూపించాడు అనే ఒక్క టాపిక్ మీద మనసు పెట్టి ముగించేసుకుందాం. ఒక రిలేషన్ దేవుడు ఎందుకు చూపిస్తున్నాడు? ఆది కాండం మొదలు పెడితే ఆదాము అవ్వ ఒక బంధాన్ని చూపించడం మొదలు పెడతాడు. ప్రకటన గ్రంథం దగ్గరికి వెళ్ళేటప్పటికి యేసు క్రీస్తు సంఘం బంధాన్ని చూపించడం మొదలు పెడతా ఉంటాడు. నేను కళ్ళు తెరిచేటప్పటికి మా అమ్మ నాన్న బంధం నా కళ్ళ ముందు చూపించడం మొదలు పెడతా ఉంటాడు. నాకు వయసు వచ్చిన తర్వాత చాలా దూరం ప్రయాణం చేసిన తర్వాత కొన్ని ఫేక్ బంధాలను యవనస్తుల్లో చూపించడం మొదలు పెట్టాడు. ఎందుకు దేవుడు ఈ బంధాన్ని చూపించడం మొదలు పెట్టాడు అని ఒక్క మైండ్ సెట్ కనుక ఆ సబ్జెక్ట్ మీదకి వెళ్ళగలిగితే చాలా బాగుంటుంది. చాలా మందికి వెళ్ళదు. ఇక్కడ ఈయన ఆమెని పిలుస్తున్నటువంటి ఒక పిలుపు నాకు చాలా ఆశ్చర్యం వేసింది, చాలా బాధేసింది. ఆయన ఆమెను ఎట్లా పిలుస్తాడంటే నా సహోదరి, నా ప్రాణేశ్వరి అని పిలవడం మొదలుపెట్టాడు. రెండు బంధాలను పరిచయం చేయడం మొదలుపెట్టాడు. ఒక బంధం ఏంటంటే సహోదరి, ఓ చెల్లెలు లాంటిది. ఒక అన్నకి ఒక చెల్లెలికి ఉన్నటువంటి బంధాన్ని చూపించడం మొదలుపెట్టాడు. అన్నకి దెబ్బ తగిలితే చెల్లి ఏడుస్తుంది, చెల్లికి దెబ్బ తగిలితే అన్న బాధపడతాడు. ఈ బంధాన్ని చాలా జాగ్రత్తగా మా మానవ సమాజం అంతటికి పరిచయమే. అన్నకి చెల్లికి ఉన్నటువంటి ఒక బంధాన్ని అక్కడ పరిచయం చేయడం మొదలుపెట్టాడు. అంత ఇష్టం, అంత ప్రేమ, అంత కోపం. అటు తప్పు చేస్తే చాటునన్నా వెళ్ళి వాడిని ఒక దెబ్బేసి వచ్చేయగలదు చెల్లెలు. ఆ నాన్న దగ్గరికి వెళ్ళి ఇది నన్ను కొట్టిందంటే ఫోన్ లేరా ఆడపిల్ల కదా వదిలే అంటాడు. అంటే ఆ అతని మీద చెయ్యి చేసుకోగలిగినంత బంధం చెల్లంటే. యేసుక్రీస్తుతో నేను కూడా చాలా సంవత్సరాల నుంచి ప్రయాణం చేస్తున్నాను. ఈ చదివిన మాటను చూసినప్పుడు ఏమనిపించిందంటే, నాకు బాధ ఎక్కడ అనిపించిందంటే, నా రిలేషన్ ఏంటి అని నాకు అనిపించింది. దేవునితో స్నేహం చేస్తున్నటువంటి దేవత దేవునితో కాస్త బంధం కలిసి నడుస్తూ ఉన్నాం కదా మనం. వాళ్ళ గొడవ, వీళ్ళ గొడవ, పక్కోళ్ళ గొడవ, పాస్టర్ గారి గొడవ, ఓఫీర్ గారి గొడవ, ప్రవక్త గొడవ, వీళ్ళందరి గొడవ అలా పక్కన పడేస్తే నా బంధం ఏంటి? ఈ ఒక్క ప్రశ్న వేసుకోమని మాత్రం మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. నేను దేవుణ్ణి ఏమని పిలాలి? లేదు, దేవుడు నన్ను ఏమని పిలుస్తాడు?
దేవుణ్ణి నేనేమని పిలాలి, దేవుడు నన్ను ఏమని పిలుస్తాడు? చాలా మందిని దేవుడు పిలుస్తా ఉంటాడు. వాళ్ళకి తలాంతులు ఇచ్చినటువంటి వాళ్ళని పిలుస్తూ భల నమ్మకమైన ఏంటండి సర్వెంట్. సర్వెంట్ అన్న దగ్గర ఆగిపోయాడు ఏంటో నాకు అర్థం కాలేదు ఆ బంధం. సర్వెంట్ దగ్గర ఆగిపోయాడు ఏంటి? ఐదు తలాంతులు ఇస్తే ఐదు తలాంతులు సంపాదించగలిగాడు, కానీ బంధం విషయంలోకి వచ్చేటప్పటికి మాత్రం దాసుడిగా ఎందుకు మిగిలిపోయాడు నాకు అర్థం కాలేదు. బలా నమ్మకమైన మంచి దాసుడా తీసుకొని ఐదు పట్టణాల మీద ఏలుబడి చేయి అని చెప్పేసి ఒక ఏలుబడి చేసేటటువంటి స్థితి ఇవ్వగలిగాడు, కానీ పట్టుకుని ఇలా పట్టుకుని నా కుమారుడా అని అనిపించుకోలేకపోయాడు. ఎందుకో నాకు అర్థం కాలేదు. నా ప్రియురాడా అని అనిపించుకోలేకపోయాడు, ఎందుకో నాకు అర్థం కాలేదు. బంధం చాలా బాధాకరమైనటువంటి సంగతులు ఉంటాయండి. అంత్యకాలంలో చాలా ఇంపార్టెంట్ గా తెలుసుకోవలసినటువంటి సంగతి చెప్తా ఉన్నాను. దైవజనుడిని బట్టి నేను దేవుణ్ణి వెతకడం మొదలు పెడతా ఉంటా. దైవజనుడు నాకు చెప్పినటువంటి బోధన బట్టి నేను దేవుణ్ణి వెతక వెతుకుతా ఉంటాను. అయితే మత్తయి సువార్త గ్రంథంలో కొంతమందిని దేవుడు పరిచయం చేస్తా ఉంటాడు. ఎలా పరిచయం చేస్తాడంటే ఏడవ అధ్యాయము ఇరవై రెండో వచనం, పేజీ నెంబర్ ఎనిమిది.
ఆ దినమందు అనేకులు నన్ను చూచి,
ఆ అనేకులు నన్ను చూచి ప్రభువా, ఆ
ప్రభువా, ప్రభువా, మేము నీ నామమును ప్రవచింపలేదా?
నీ నామమున ప్రవచింపలేదా?
నీ నామమును దెయ్యములు వెళ్ళగొట్టలేదా?
నీ నామమున దెయ్యములను వెళ్ళగొట్టలేదా?
నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా?
నీ నామమున అనేకమైన అద్భుతములు చేయలేదా అని చెప్పుదురు. ఒక్క మాట ఒక్క మాట. ఒకడు ప్రవక్త, ఒకడు అద్భుతాలు చేసేవాడు, దెయ్యాలు వెళ్ళగొట్టగలిగినంత శక్తి కలిగిన. ఒక బాధకరమైనటువంటి సంగతి ఏంటంటే, మీరెవరు నాకు తెలియదు అని చెప్పేశాడు అనుకో, సరే ఆయన చెప్పడం చెప్పాడు, ఓకే, కాదని అంటలా. ఏమండి నేను ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక అద్భుతం జరుగుతోంది కదా, ఏమండి నేను ప్రవచిస్తున్నప్పుడు ప్రవచనం నెరవేరుతోంది కదా, నేను ప్రార్థన చేస్తున్నప్పుడు దెయ్యం కూడా గడగడ గడగడలాగా వణికి వెళ్ళిపోతుంది కదా, అంటే నాకు బంధం ఉందా లేదా? ఎవడైనా నా అట్లా ప్రార్థన చేస్తే గడగడ గడగడ దెయ్యం వదిలి వెళ్ళిపోయింది అనుకోండి, మరుసటి వారం వాళ్ళ చర్చిలో ఇంకా ఖాళీ ఉండదు. ఎందుకంటే అతను అంత అద్భుతం చేసిండు. నాలాంటి ఎట్లా వాదిస్తాడంటే, వాడికి దేవశక్తి లేకపోతే దెయ్యం ఎందుకు పోతుంది అంటే, నిజమే, అది కూడా పాయింటే. వాడికి అద్భుత చేసేటటువంటి శక్తి లేకపోతే ప్రవచించేటటువంటి శక్తి ఉంది కాబట్టి వాడు ప్రవచిస్తున్నాడు అంటే, వాడు దేవుడు ప్రవక్త కాబట్టి వాడు ప్రవచిస్తున్నాడు అంట. నిజమే.
నిజమే, మీకు ఒక సంగతి చెప్తున్నాను. అందుకని అంత్యకాలంలో ఈ విషయాన్ని పర్టికులర్ గా తెలుసుకోవలసిన వాళ్ళై ఉన్నారు. తెలుసుకోకపోతే మీరు ఇబ్బంది పడతారు. ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము రెండవ వచనం చదువుతున్నాను.
నీ క్రియలను
నీ క్రియలను
నీ క్రియలను, నీ కష్టమును, నీ సహనమును నేనెరుగుదును, దుష్టులను సహింపలేవనియు
ఎరుగుదును. అపోస్తులు కారు అపోస్తులు కాకయే
అపోస్తులను కాకయే
తాము అపోస్తులమని చెప్పుకొను వారిని.
చెప్పుకొని వారిని పరీక్షించి వారు అబద్ధికులని నీవు కనుగొంటివనియు. ఏమంటాడు? అపోస్తులు కాకపోయినా అపోస్తులు అని చెప్పుకున్న వాళ్ళని పరీక్షించావు అని చెప్తా ఉంటాడు. ఈ సబ్జెక్ట్ ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన అవసరం నాకు చాలా ఉంది. వాడు అపోస్తులు కాదు, కానీ అపోస్తుడు అని చెప్పి తిరుగుతూ ఉంటాడు. విచిత్రం ఏంటంటే వాడు ప్రార్థన చేస్తే దెయ్యాలు పోతాయి, వాడు వాక్యం చెప్తే చక్కగా జనాలందరూ కూడా గడగడలాడిపోతా ఉంటారు, వాడు ఏదైనా ప్రవచనం చెప్తే ఆ ప్రవచనం జరుగుతూ ఉంటది. ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కదా, వాడు అపోస్తులు కాదని నువ్వు ఎట్లా చెప్తున్నావు? ఇది పాయింట్. ఎలా చెప్తున్నానంటే, అపోస్తులన్న పిలువబడిన వారికి దేవుడు ఒక ప్రాకారం రాశాడు హెబ్రీయులకు రాసిన పత్రికలో. ఇది కాకపోతే ఎవడు కూడా దేవుని యొక్క వ్యక్తి కాదు అని రాశాడు. మారు మనసు దగ్గర నుంచి, బాప్తీసం దగ్గర నుంచి, పరిశుద్ధాత్మ దగ్గర నుంచి మూల పాఠాలని రాసుకుంటూ వచ్చాడు. ఈ మూల పాఠాలు చెప్పని వాడు, నమ్మని వాడు, వెంబడించని వాడు కూడా అద్భుతాలు చేస్తాడు సుమా. అది బైబిల్ గ్రంథం చెప్తున్నటువంటి సత్యం. ఇదే కాదు, దేవుని యొక్క ఆలోచనను బట్టి, అంటే ఎవరికైతే దేవుని ద్వారా పంపబడిందో వాడు అద్భుతాలు చేస్తాడు, దేవుని ద్వారా పంపబడని వాడు కూడా అద్భుతాలు చేస్తాడు. సమాజంలో ఇలాగే ఉంటుంది. వాడు చాలా అద్భుతాలు చేస్తా ఉంటాడు, వీడు అద్భుతాలు చేస్తా ఉంటాడు. ఇక్కడ ఈడు కరెక్టా, ఇక్కడ ఈడు కరెక్టా అనేది నీకు అర్థం కావాలంటే నీ బంధం కరెక్ట్గా ఉండాలి. మా నాన్న గురించి నాకు తెలుసండి. ఇద్దరు వ్యక్తులు వచ్చి మా నాన్న గురించి చెప్తా ఉన్నారు నాకు. మీ నాన్న చాలా మంచోడు అని ఒకటి చెప్తున్నాడు, కాదు మీ నాన్న ఇలాంటి వ్యక్తి అని ఇంకోటి చెప్తున్నాడు. ఇవన్నీ ఆడికి నచ్చింది ఆడు చెప్తున్నాడు, వీడికి నచ్చింది వీడు చెప్తున్నాడు, ఏదో చెప్తున్నాడు. నాన్న గురించి అంటే మీకు అర్థమైపోయింది కానీ, నా భార్య దగ్గరికి వెళ్ళి ఇద్దరు అమ్మాయిలు రెండు సంగతులు చెప్పడం మొదలెట్టారంటే బాగా అర్థం. మీ ఆయన మంచోడు అనుకుంటున్నావా అనగానే ఆ ఇరవై ఏళ్ల బంధం కాస్త కసిపోయి నువ్వు పక్కనుండు, ఏంటి ఏంటి అదే మొన్న అనగానే ఇంక ఈవిడికి మొత్తం స్తంభించిపోద్ది, మైండ్ సెట్ మొత్తం కూడా ఒకసారి బ్లాక్ అయిపోయి హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ప్రతి సెల్ కూడా ఆమె యొక్క మాట నోట్లోంచి ఏమొస్తుందనే కాన్సన్ట్రేషన్లోకి పోతుంది. మీ ఆయన మొన్న ఒక అమ్మాయితో బండి మీద వెళ్తున్నాడు, వాళ్ళిద్దరు నవ్వుకుంటూ వెళ్తున్నారు, మీ చుట్టాలేమో అనుకున్నాను నేను అని చెప్పి నాకు పని ఉంది మిగిలిన మళ్ళీ వచ్చి చెప్తానే వెళ్ళిపోతాడు. సీన్ ఎలా ఉంటది? టీవీలో సీరియల్ లా ఉంటుంది. అరే ఇరవై ఏళ్ళు కాపరం చేసావు కదా, నీ మొగుడి మాట ఏంటో నీకు తెలీదా? నీ మొగుడి ప్రవర్తన ఏంటో నీకు తెలీదా? అసలు నీ భర్త దేని మీద ఇంట్రెస్ట్ ఉంటుందో దేని మీద ఇంట్రెస్ట్ ఉంటుందో నీకు తెలీదా? This is the fact. దేవునితో నీకు సరైన బంధం లేకపోతే పక్కింటోడు ఎవడో వచ్చే నిజమా బలేటి దానివే, ఇది తింటే దేవదూతలు అయిపోతావు తెలుసా? అవునా, నాకు నా దేవుడు తెలుసు, నాకు అంత బంధం ఉంది. బంధం లేని వాడే పడిపోయేటటువంటి అవకాశం ఉంది. సరైన రిలేషన్ లేని వాడే తప్పిపోయేటటువంటి అవకాశం ఉంది. అపోస్తులను గుర్తించలేనంత గుడ్డివాడు కొంతమంది ఉన్నారు. అలాంటి గుడ్డితనం నేటి సమాజంలో చాలా ఉంది. కానీ వీడు దేవుని దగ్గరికి వెళ్ళి ఏం చెప్తాడు తెలుసా? నా దేవుడు చాలా గొప్పవాడండి, నా దేవుడు నాకు చాలా మేలు చేశాడండి, దేవుడు నాకు ఉపకారం చేశాడని ఒక సాక్ష్యం చెప్తాం. చెప్పడం తప్పని నేను చెప్పట్లా. ఈ సాక్ష్యం ఎప్పుడైనా సరే నీ బంధానికి తగ్గట్టుగా చెప్పు. నాకెంత బంధం ఉంటుందంటే దేవుని మీద కోపగించేటంత బంధం ఉంటుంది, అలిగేటంత బంధం ఉంటుంది. ఎవరు అలుగుతారు? ఒకటి ప్రియురాలు అలుగుద్ది, రెండు చెల్లెలు అలుగుద్ది. ఆమెకు అలగలదు. ఆమె అలిగితే తల్లిదండ్రులతో సహా దిగి వచ్చి ఒరే దాని కోరిక తీర్చరా అని వాడిని బతిమిలాడి తీర్చగలగరు. ఎంత బంధం? నా సహోదరి అంటే అసలు దేవుని మీద అధికారం చేయగలిగినంత పెత్తనన్నమాట. ఆడిల్లు కట్టుకున్నాడంటే ఆడపడుచే బిందితో నీళ్లు పట్టుకుని ముందుగా అడుగుపెట్టి ఆ ఇంట్లోకి రావాలి. ఆడింట్లో పెళ్లి చేసుకున్నాడంటే ముందు ఆడపడుచు ఇంటికి వెళ్ళి, అమ్మా నేను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను, నువ్వు దగ్గరుండి జరిపించమ్మా అని చెప్పి ఆవిడని తీసుకురావాలి. ఆడి ఇంట్లో ఏ కార్యం జరిగినా పెత్తనం ఆ చెల్లెలదే. ఎంత బంధాన్ని చూపించడం మొదలు పెట్టాడు తెలుసా?
నేను ప్రియురాల దగ్గరికి అట్లా చెల్లెల దగ్గరికి చెప్తున్నా. ఇంత బంధం భక్తులకి దేవునికి ఉందండి. దానియేలు దగ్గరికి వెళ్తే దానియేలుతో ఒక బంధం మాట మాట్లాడుతూ ఉంటాడు. దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము, దానియేలు గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై మూడో వచనం, తొమ్మిదవ అధ్యాయం ఇరవై మూడో వచనం చదువుతున్నాను.
నీవు బహుప్రియుడవు గనుక నీవు విజ్ఞాపన చేయనారంభించినప్పుడు ఈ సంగతి నీకు చెప్పుటకు వెళ్ళవలెనని ఆజ్ఞ బయలుదేరెను.
ఆ ఆ
కావున ఈ సంగతి తెలుసుకుని నీకు కలిగిన దర్శన భావ భావమును గ్రహించుము.
ఆ ఎంత ఫైటింగ్ జరిగిందో తెలుసా ఈ వచనం ముందు. దానియేలు మోకరించి ప్రార్థన చేయడం మొదలుపెట్టి, ఏమయ్యా డెబ్బై వారాలు అయిన తర్వాత నువ్వు ఇక్కడి నుంచి మమ్మల్ని తీసుకెళ్తానన్నావు కదా, నువ్వు తీసుకెళ్తావని నేను ఎదురు చూస్తూ ఉన్నాను. ఒకవేళ మా పాపమే అడ్డొస్తే గనక, మా దోషమే అడ్డొస్తే గనక అని చెప్పి దోషాన్ని ఒప్పుకోవడం మొదలు పెడతా ఉంటాడు. ఒక్కొక్కడి పాపం, ఒక్కొక్కడి పాపం, ఒక్కొక్కడి పాపం దేవుని సన్నిధిలో మోకరించి మొదలు అలాగా ప్రార్థన చేస్తూ క్షమాపణ వేడుకుంటా ఉంటే పరలోకంలోనికి ధూపం పెడితే దేవుడు సింహాసనం మీద ఉండలేక ఆ చేతవేని అన్నట్టుగా కాకుండా అరే వాడు మోకరించి ప్రార్థన చేస్తా ఉన్నాడని చెప్పి దేవుడు పరలోకంలోంచి ఉండలేక ఈ నీకు వచ్చినటువంటి విషయం వాడికి ప్రత్యక్షపరచండ్రా అని చెప్పి ఒక దేవదూతను పంపిస్తే, ఈ విషయం వాడికి తెలిస్తే మొత్తం సర్వ సమాజం కూడా పాడైపోయే ప్రమాదం ఉందని ఎట్టి పరిస్థితుల్లో ఈ రహస్యం తెలియకూడదు భూమి మీద అని చెప్పి సాతాను దాన్ని అడ్డుకుంటూ ఉంటే, ఏంట్రా వాడికి ఇంకా సమాధానం వెళ్ళలేదా, ఇప్పటికీ మొరొస్తోంది ఏంట్రా సంగతి ఏంట్రా అంటే వాడిని అడ్డుకున్నాడయ్యా అంటే మిఖాయేలు నువ్వు వెళ్ళయ్యా అని చెప్పి మిఖాయేలు పంపిస్తే వాడిని జయించి ఆ సమాధానం అక్కడి నుంచి తీసుకొచ్చి దానియేలుకు చెప్తూ దానియేలుతో ఒక మాట చెప్పాడు. ఏంటి తెలుసా? నీవు ఏంటి మాట అర్థం?
బహుప్రియుడవు కనుక.
దేవుడు అన్నాడు అనుకో అది వేరే విషయం. దేవుడు అంటలా, ఒక దేవదూత అంటుంది. దేవదూత అనడం, చెప్పడం, వినడం ఇది ఒక్కసారి మైండ్ పెట్టండి, మీకు అర్థమవుతుంది సత్యం ఏంటనేది. పరలోకంలో దేవునికి దానియేలుకున్నటువంటి బంధం ఒక దేవదూతకు తెలిసింది. ఆ దేవదూతల దగ్గర ఏదో ప్రస్తావన జరిగింది. ప్రస్తావన జరిగితే దేవుని యొక్క ప్రేమ దానియేలు మీద ఎంతున్నదో దేవదూతలకు అర్థమైంది. అందుకని దేవదూత దానియేలుతో చెబుతున్న మాట ఏంటి తెలుసా? నీవు బహుప్రియుడు కదా, నువ్వంటే చాలా ఇష్టం కదా దేవునికి అని చెప్పడం మొదలుపెట్టి.
దానియేలు భక్తి జీవితం ఎట్టున్నా లేకపోతే ఇవన్నీ పక్కన పెట్టినా ఒక బంధాన్ని దేవదూత ద్వారా దేవుడు చెప్పడం జరిగింది. అంటే నాతో దేవునికి ఉన్నటువంటి బంధం నాకు ఒక్కడే కాదు, పరలోకంలో ఉన్న దూతలు కూడా చూస్తూ ఉంటాయి. చాలాసార్లు ఆ దూతలు కూడా నా గురించి సాక్ష్యం చెప్పుకుంటా ఉంటాయి. చాలాసార్లు బంధాన్ని బట్టే విలువ ఉంటుందండి. ఇది మా బాగా గుర్తుపెట్టుకోండి. బంధాన్ని బట్టే విలువ ఉంటుంది. నేను ఒక బెగ్గరగా వచ్చి గుమ్మంలో నిలబడి అయ్యా అని కనికరం కలిగినటువంటి గొంతుతో అడిగాను అనుకోండి, నా ముఖం చూసో నా స్వరం వినో నా పరిస్థితిని చూసో జాలి పడటం ఒకటి, అడుక్కునే వాళ్ళలాగా అడుక్కుంటే, తప్పిపోయిన కుమారుల్లాగా వచ్చి కాస్త తిండి పెట్టు చాలు అని అడుక్కోవడం ఒకటి, భలా నమ్మకమైన మంచి దాసుడా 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 అనిపించుకోవడం ఒకటి, నా సింహాసనం మీద కూర్చుండనిత్తును అనిపించుకోవడం ఒకటి, నాలో సగమై అనిపించుకోవడం ఒకటి. అరే ఎట్లాగా నువ్వు భూమి మీద దేవునితో రిలేషన్ మెయింటైన్ చేస్తున్నావు అనేది నీకు మాత్రమే సంబంధించిన విషయం. నేను దేవుని దగ్గరకు వస్తున్నాను, చక్కగా ప్రార్థన చేస్తా ఉన్నాను, చక్కగా దేవుని మాటలు వింటా ఉన్నాను, చక్కగా దేవుళ్ళు భక్తి చేస్తా ఉన్నాను. ఓకే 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 అది ఏ బంధంతో ఏ రిలేషన్తో దేవునితో ఉన్నావు ఇది ఒక్కసారి చూసుకో. ఈ రిలేషన్ కరెక్ట్ గా లేకపోతే ఏర్పరచబడిన వాడు కూడా తప్పిపోయేటటువంటి ప్రమాదం ఉంది. ఆడు కురుపులతోనూ పుల్లతోనూ చాలా బీభత్సమైన పరిస్థితితోనూ ఉన్నాడు. కానీ అబ్రహాముని ఇట్లా కౌగిలించుకునేటటువంటి బంధంతో బతికాడు. అతని పేరు లాజరు. అతన్ని పిలిచి పేరు పెట్టి పిలవడమే పెద్ద గొప్ప అనుకుంటే కౌగిలించుకునేటంత బంధంతో బతికాడు అతను. నా స్నేహితుడైన అబ్రహాముకు నేను దాసదనా అంటే, ఒక ఫ్రెండ్ ఫ్రెండ్ ఎలా ఉంటుంది తెలుసా? వీడి భుజం మీద వాడు ఎక్కుతాడు, వాడి భుజం మీద వీడు ఎక్కుతాడు. వీడి మీద కాలేసి వాడు పడుకుంటాడు, వాడి మీద కాలేసి వీడు పడుకుంటాడు. వాడి కంచంలో వీడు లాక్కు తినగలడు, వీడి కంచంలో వాడు లాక్కు తినగలడు. స్నేహితుడు ఆ బంధం అతంది. నేను అడిగే ప్రశ్న ఏంటంటే, నీ బంధం ఏమిటి? నువ్వు భగవంతునితో భక్తి చేస్తున్నావు, ఓకే, కాదని అంటున్నా. ఒకవేళ దేవుడు ఎప్పుడైనా నిన్ను పిలవాలనుకుంటే కనుక ఏమని పిలుస్తాడు? లేదా పరలోకంలోకి వెళ్ళిన తర్వాత దేవుని సన్నిధిలో నిలబడిన తర్వాత నువ్వు ఎలా పిలవగలుగుతావు దేవుణ్ణి? ఏ బంధం పెట్టి పిలవగలుగుతావు? నేను భక్తి చేస్తున్నానండి, మేము ఎలాగండి, మేము అపోస్తులం అండి, మేము ఇలాగండి, మేము పలా, అవన్నీ తర్వాత విషయాలు. నాకు తెలిసినటువంటి ఒకరు ఉన్నారు. వాళ్ళని చూసినప్పుడు, నేను మొట్టమొదటి చూసినప్పుడు చాలా ఆశ్చర్యపోయాను. వాళ్ళు దేవుని మీద కోపగించారండి. నాకు అనిపించింది, ఇంత పాపం చేస్తున్నారేంటి వీళ్ళు, తప్పు కదా. భగవంతుడి మీద ఎవడైనా కోపగించవచ్చా? దేవుడి మీద కోపగిస్తావా? దేవుడికి నువ్వు చెప్తావా? అసలు వీళ్ళకి బుద్ధి లేదనుకున్నాను. ఆ కోపంతో వాళ్ళు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి కన్నీళ్లు గారిస్తే రెండు మూడు రోజుల్లో దేవుని యొక్క ఆత్మ గదిలోకి రావడం చూసి వాళ్ళతో మాట్లాడడం చూసా నేను. నాకు అప్పుడు అనిపించింది, ఇంత బంధం ఉందా వీళ్ళిద్దరి మధ్య? ఆకాశము నుండి దేవుడు పర్వతం మీదకి వచ్చి అగ్నిగుండంలో దిగి మాట్లాడుతా ఉంటే ఇంత బంధం ఉందా నాకు అనిపించింది. ఎవరా నువ్వు? నీతో అయితే ప్రవక్తలతో నాతో మాట్లాడతా, మోషేతో ముఖాముఖిగా మాట్లాడతా నేను. అంత బంధం ఉందా నాకు అనిపించింది. నీకు ఎట్లాంటి బంధాన్ని భూమి మీద మెయింటైన్ చేస్తున్నావు అది గుర్తుకు పెట్టుకో సుమా. నువ్వే బంధాన్ని మెయింటైన్ చేస్తున్నావో ఆ బంధంతోనే భగవంతుడు పరలోకంలో నిన్ను పిలుస్తాడు. నువ్వు స్నేహితుడిగా బంధాన్ని మెయింటైన్ చేస్తే స్నేహితుడిగా పిలుస్తాడు, చెలికాడిగా బంధాన్ని మెయింటైన్ చేస్తే చెలికాడిగా పిలుస్తాడు, ప్రాణప్రియుడిగా పిలిస్తే ప్రాణప్రియుడిగా పిలవచ్చు. లేదు ఓ దాసుడిగా భక్తి చేస్తే దాసుడుగానే నువ్వు పిలువబడతావు. కానీ దేవుని పని చేసి, ప్రవక్తలుగా పనిచేసి, లేకపోతే సువార్థికులుగా పనిచేసి, అద్భుతాలు చేసేవారుగా పనిచేసి కూడా మీరెవరో మీరెవరో తెలియదంటే నాకు ఆ మాట ఆశ్చర్యంగా ఉంటుంది. తెలియకపోతే వీడు ఎట్లా అద్భుతాలు చేశాడు, ఎట్లా అద్భుతాలు జరిగినాయి అంటే దేవుని యొక్క పరిస్థితిలో లేనటువంటి బంధం అది. దేవుడు వాడికి చెప్పనటువంటి పరిస్థితి. దేవుడు పరిశుద్ధాత్మనిస్తే ఆ పరిశుద్ధాత్మను దేవచిత్తానుసారంగా కాకుండా వాడి యొక్క సొంత అభిప్రాయంతో పనిచేశాడు కాబట్టి ఆ బంధం అనేది లేకుండా పోయింది. అదేంటండి, దేవుని చిత్తం నెరవేర్చినప్పుడు ఆ పరిశుద్ధాత్ముడు ఎలా పనిచేస్తాడండి అంటే పని చేస్తాడప్ప. దెలీలా ఒళ్ళో ఉన్నా సరే నెత్తి మీద జుట్టుందిగా, ఆత్మ నిలిచే ఉంటుంది. ఈ జుట్టును ఎప్పుడైతే నీవు ఛీ అనుకుంటావో అప్పుడు ఈ ఆత్మ నిన్ను వెరసిపోతుంది. దేవునిలో ఉన్నాడని అనుకుంటున్నాడు కానీ దేవుని యొక్క కార్యాలయంలో పనిచేస్తున్నాడు కానీ దేవునిలో వాడు లేడు. నా సంఘంలో ఉన్నాడు కానీ దేవుని యొక్క గ్రంథంలో లేడు. చూసే వాళ్ళందరికీ వీడు చాలా మంచి ప్రవక్త అండి, మంచి సువార్థికుడండి, మంచి భక్తిపరుడండి, మంచి విశ్వాసండి, వీడు చాలా ప్రార్థనాపరుడండి, వీడు చాలా మంచోడండి. నేను స్టేట్మెంట్ ఇస్తే పరలోకంలో అది రాయరప్ప. నేను ఏ స్టేట్మెంట్ ఇచ్చినా అది పరలోకంలో రాయరు. నీకు దేవునికి ఉన్న రిలేషన్ బట్టే పరలోకంలో నిన్ను పిలుస్తారు. నేను చెప్పట్లా, మిఖాయేలు చెబుతున్న మాట. నువ్వు చాలా ఇష్టడు, నిన్ను గురించి దేవుని యొక్క లోకంలో లేకపోతే పరలోకంలో దేవదూతల్లో ఏమని చెప్పుకుంటున్నారు ఒకసారి ఆలోచించు. నాకు నచ్చినట్టుగా నేను భక్తి చేసి, నాకు నచ్చినట్టుగా నేను ఏదో చేసేసి అందరి ముందు ప్రాణప్రియుడిని అని అనిపించుకుని పిలిచేస్తే మాత్రం దేవుడు ప్రాణప్రియుడు నాకు ఖచ్చితంగా కాడు. ఎప్పుడు నాకు ప్రాణప్రియుడు అవుతాడంటే ఆయన ఇష్టాన్ని నేను అత్యధికంగా ప్రేమించినప్పుడు ప్రాణప్రియుడిని అవుతాను. ఆయన ఇష్టాన్ని ప్రేమించడం ఏంటండి? మా ఆవిడికి నేను ఒక మంచి చీర కొనిచ్చా, చీర చాలా బాగుంది, నాకు నచ్చింది, తీసుకెళ్ళి ఇచ్చా, చక్కగా కట్టుకుంది. బయట తిరిగినప్పుడు ఆ చీర మీద కొన్ని కామెంట్స్ వచ్చినాయి, చాలా బాగుందమ్మా చీర, చాలా బాగుంది అక్క, చాలా బాగుంది వదిన అని చాలా కామెంట్స్ వచ్చాయి. ఆ కామెంట్స్ వచ్చిన తర్వాత మా ఆవిడ నా దగ్గరకు వచ్చి చాలా చాలా thanks అండి, మంచి చీర ఇచ్చారు నాకు అని అన్నది. ఇక్కడ వరకు స్టోరీ బాగుంది కదా. నేను ఒక ఇంకొక చీర కొనిచ్చా, ఆ చీర కూడా కట్టుకుంది, బయటికి వెళ్ళింది. కొంతమంది తిట్టారు, నీ ముఖానికి ఈ చీర అందంగా లేదని చెప్పారు. కొంతమంది ఏమన్నారంటే, ఇదేంటి వదిన ఇలాంటి చీర కట్టావు, ఇది నీ స్థాయికి తగ్గది కాదు అని అన్నారు. ఇట్లా వరస్ట్ కామెంట్స్ వచ్చినాయి. ఆ చీర పట్టుకొచ్చి నా దగ్గరకు వచ్చి మావిడ ఏం మాట్లాడుతుందో చెప్పండి. కానీ దేవుడు ఎప్పుడు కూడా ఏదిచ్చినా ఏదిచ్చినా ఆ ఫస్ట్ చీర ఎలా కట్టుకున్నానో రెండో చీర కూడా అలాగే కట్టుకుని తిరిగాడు అనుకోండి, నాకు అర్థమవుతుందా అర్థమవుదా? అరే నేను చీర కొనిచ్చా, దీనికి నచ్చింది, తిరిగింది, బాగానే ఉంది, రెండో చీర బాగాలేదు కదా, అయినా అది కూడా అది అంత అందంగానే ఎలా కట్టుకుంది అని నేను ఆలోచిస్తాను ఆలోచించిన. నిన్ను తీసుకెళ్లి సింహాల బోనులో వేసేస్తూ ఉంటే దానియేలు మొండిగా ఉండి నువ్వే కాపాడాలి, నువ్వు కాపాడవా తినండి అని మొండిగా కూర్చుని ఉన్నాడు. చూసారా? దేవుడు ఏమంటాడు? సింహాసనం ఇచ్చిన రోజు నీడు ఎట్టున్నాడో నాకు తెలుసుండి సింహాల బోన్లో పంపుతున్నప్పుడు కూడా అంతే నెమ్మదిగా ఉన్నాడు ఏంటి వీడు? రాజకీయం జరుగుతుంది తెలుసు, ఇతని మీద కుట్ర జరుగుతుంది తెలుసు, ఇతని మీద అన్యాయం జరుగుతుంది తెలుసు, ఇవన్నీ తెలుసు కూడా దానియేలు అట్లా ఉండిపోయాడు కదా. అప్పుడు ఏమంటాడు దేవుడు? నచ్చావురా, నీకు మంచిది ఇచ్చినా చెడ్డది ఇచ్చినా నన్ను ఒక్కలాగే ప్రేమించావురా. అందుకని దానియేలు బహుప్రియుడైపోయాడు. మనం ఎందుకు అవ్వలేకపోతున్నాం అంటే నచ్చినవి మాత్రమే ఏరుకునేటటువంటి పిల్లకాయలు మనం, నచ్చని ఎప్పుడు ఏరుకోం. కాబట్టి మనం దేవునికి ప్రియులం కాలేకపోతున్నాం. అన్ని కాలాలలో దేవుణ్ణి ఒక్కలాగే ప్రేమించడం నేర్చుకోగలిగితే కనుక ఖచ్చితంగా నువ్వు ప్రియుడు అవుతావు. అన్ని పరిస్థితుల్లో దేవుణ్ణి ఒక్కలాగా నువ్వు సేవించగలిగితే కనుక నువ్వు కూడా ప్రియుడు అవుతావు. అట్లా ప్రేమించేటటువంటి మనస్సును సంతరించుకుందాం, అట్లా దేవుణ్ణి సేవించేటటువంటి బుద్ధి నేర్చుకుందాం. అప్పుడు నువ్వు దేవుణ్ణి ఏమని పిలవాలో, దేవుడు నిన్ను ఏమని పిలవాలో అర్థం. ఎంత మాట దేవుణ్ణి వింటున్నావో అది దేవునికి నీకు బట్టి రిలేషన్ బట్టి ఉంటుంది.
అట్లాంటి రిలేషన్ సంపాదిద్దాం, అట్లాంటి భక్తి చేద్దాం, అట్లాంటి దేవ దర్శనంలోనికి అడుగు పెడదాం. ఎవ్వడు మెచ్చుకుని మెచ్చుకోపోయినా నా మొగుడు నన్ను మెచ్చుకుంటే చాలు, నా ప్రియుడు నన్ను మెచ్చుకుంటే చాలు, మా అన్నయ్య నన్ను మెచ్చుకుంటే చాలు. అలాంటి భక్తి చేద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్ముడు మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్.